Vanasthalipuram police station పరిధిలో దీక్ష అనే అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పైన దారుణంగా గ్యాంగ్ రేప్ అయితే జరిగింది. ఇక్కడే బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్లో అయితే తన చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డితో పాటు తను ఇక్కడికి వచ్చినట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. తను ఇక్కడ 309 అనే రూమ్లో అయితే వాళ్ళిద్దరు కూడా స్టే చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎవరైతే గౌతమ్ రెడ్డి అనే అతనున్నారో దీక్ష అనే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అనే యువతికి దాదాపుగా చిన్ననాటి నుండే వాళ్ళిద్దరికీ స్నేహం ఉంది. వాళ్ళిద్దరూ చాలా ఏళ్ల క్రితం నుంచి ఇద్దరు స్నేహితులుగా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే అదే స్నేహం కారణంగా వాళ్ళిద్దరు కూడా కొంచెం చిల్ అవుట్ అవుదామనే ఉద్దేశంతో వాళ్ళిద్దరూ ఇక్కడ ఏదైతే బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ ఉందో ఇక్కడికి రావడం అయితే జరిగింది. ఇక్కడే స్థానికంగా ఉన్నటువంటి ఈ రెస్టారెంట్కి అయితే రావడం జరిగింది. సో వాళ్ళిద్దరు కూడా మద్యం సేవించాలని కూడా ఉద్దేశించి ఇదే బార్ అండ్ రెస్టారెంట్లో వాళ్ళిద్దరు కూడా మద్యం సేవించారు. మద్యం సేవించి ఇద్దరు కూడా ఒకటే రూమ్లో 309 రూమ్లో అయితే ఉండడం అయితే జరిగింది. కానీ దీని మీద పలు బయట నుంచి కొన్ని క్వశ్చన్లు కూడా రేజ్ అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎంత చిన్ననాటి నుంచి స్నేహం ఉన్నప్పటికీ కూడా తనతో అసలు ఎలా స్టే అవుతుంది, ఒకే రూమ్లో ఇద్దరు ఎలా ఉంటారు అన్నట్టుగా కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే రేజ్ అవుతున్నాయి. మొత్తం మీద తను ఇద్దరు కలిసి కూడా మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత ఇద్దరు 309 అనే రూమ్లో అయితే ఇద్దరు కూడా కలిసి ఉన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఆ తర్వాత తను మద్యం తీసుకోవడంతో మొత్తంగా నిద్రలోకి వెళ్ళిపోయింది. ఏదైతే దీక్ష అనే అమ్మాయి మొత్తం తను నిద్రలోకి వెళ్ళిపోయి ఉదయం లేచి చూసేసరికి కూడా తను రియలైజ్ అయింది. తను లైంగిక దాడికి అయితే గురైన అన్నట్టుగా అయితే రియలైజ్ అయింది. అయితే ఇంకో విషయం ఏంటంటే తనతో పాటు గౌతమ్ రెడ్డితో పాటు ఇంకో మరో యువకుడు కూడా రూమ్లో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మొత్తానికి గ్యాంగ్ రేప్కి కూడా గురైనట్టుగా కూడా తను గుర్తించింది. గ్యాంగ్ రేప్కి గురయ్యానని గుర్తించి అక్కడ రక్తపు మడుగుల్లో ఆ ఇంకో మరో యువకుడిని చూసినటువంటి తను గట్టిగా కేకలు పెట్టి అరవడం అయితే వినిపించినట్టుగా కూడా తెలుస్తుంది. దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హోటల్ సిబ్బంది ఏదైతే మేనేజ్మెంట్ ఉంటుందో తను కేకలు పెట్టి అరుపులు వినిపించేసరికి మొత్తంగా కూడా అలర్ట్ అయ్యి అందరూ కూడా రూమ్ దగ్గరికి పరుగులు పెట్టి కూడా రావడం అయితే జరిగింది. ఆ తర్వాత ఏదైతే మేనేజ్మెంట్ వస్తున్నటువంటి సందర్భం గమనించిన ఆ ఇద్దరు యువకులు కూడా మొత్తానికి అబ్స్కాండ్ అయిపోయారు. అంటే వాళ్ళు భయాందోళనకి గురైపోయి ఏం చేస్తారో అనే భయంతో కూడా వాళ్ళిద్దరు కూడా అక్కడి నుంచి పారిపోయేటువంటి ప్రయత్నం కూడా చేశారు. మొత్తానికి వాళ్ళిద్దరు కూడా ప్రస్తుతం అబ్స్కాండింగ్లో ఉన్నారు, ఇద్దరు పరారులో ఉన్నారు. అయితే ఆ యువతి స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేసింది. ఫిర్యాదు మేరకు తను చిన్ననాటి స్నేహితుడు గౌతమ్ రెడ్డి హయత్ నగర్ లెక్చరర్స్ కాలనీకి చెందినటువంటి వ్యక్తిగా అయితే గుర్తించారు. తను ఎంతో నమ్మి తనని నమ్మి ఇద్దరం ఏదో చిల్అవుట్ అవుదామని ఇక్కడికి వస్తే అసలు నిద్రిస్తున్న సమయంలో నన్ను నా మీదికి లైంగిక దాడికి అయితే గురయ్యాడు. అదేవిధంగా దాంతో పాటు గ్యాంగ్ రేప్కి అయితే గురయ్యానని కూడా తను పేర్కొంది. అదేవిధంగా ఎవరో తెలియనటువంటి పర్సన్ కూడా వచ్చారు, తనతో కూడా గ్యాంగ్ రేప్కి గురయ్యానని కూడా తను ఫిర్యాదులు అయితే పేర్కొంది. మొత్తానికి బాధితురాలు ఇచ్చినటువంటి సమాచారం మేరకు, బాధితులు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే మొత్తం మీద ఆ ఇద్దరు యువకుల్ని కూడా పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం మీద బాధితురాలి కుటుంబం కూడా ఇక్కడ కేసు నమోదైతే చేసింది. కేసు నమోదు చేసినటువంటి పోలీసులు ప్రస్తుతం వాళ్ళిద్దరిని కూడా గాలించేటువంటి పనుల్లో అయితే ఉన్నారు. వాళ్ళిద్దరు మొత్తానికి అబ్స్కాండ్ అయిపోయారు. ప్రస్తుతం మనం ఇదే రెస్టారెంట్లో అయితే ఉన్నాం. అయితే ముందుకు చూసుకుంటే కనుక బొమ్మరిల్లు రెస్టారెంట్ అది ఇది కంప్లీట్గా వేరని కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్తున్నారు. సో ఏదైతే బాధితురాలు స్టే చేసినటువంటి హోటల్ పేరు వచ్చేసి శ్రీరస్తు రెస్టారెంట్ అండ్ బార్. ఇదే హోటల్లో తను మద్యం సేవించింది. అదేవిధంగా 309లో కూడా వాళ్ళిద్దరు కూడా స్టే చేశారన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద వాళ్ళ కుటుంబం కూడా కేసు నమోదైతే చేసింది. ప్రస్తుతం పోలీసులు గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు వాళ్ళిద్దరిని ఎక్కడున్నా పట్టుకోవాలని. మొత్తం మీద వాళ్ళు అసలు అబ్స్కాండింగ్ లో ఉన్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. మనం ఒక్కసారి 309 రూమ్ దగ్గరికి వెళ్ళి అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. లోపలికి వెళ్దాం పదండి. సో ఇందాక మనం విజువల్లో చూసాం కదా, పోలీసులని ఆ బాధితురాలు తీసుకొని పోలీసులు అయితే ఇక్కడికి ఏదైతే బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ ఉందో ఇక్కడికి రావడం అయితే జరిగింది. అదేవిధంగా బాధితురాలు ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి కూడా రూమ్లు పరిశీలించడానికి కూడా పోలీసులు అయితే వచ్చారు. మొత్తానికి ఇక్కడ మనకి వాళ్ళు అంటే మీడియా ముఖంగా వచ్చి మాట్లాడే పరిస్థితి లేకుండా పోయింది. వాళ్ళు అసలు మనకి ఏ కన్క్లూజన్ కూడా అసలు ఏం జరిగిందో చెప్పడానికి కూడా బాధితురాల్ని కూడా ముందుకు తీసుకురానటువంటి పరిస్థితి. అదేవిధంగా తను కూడా కొంత మేరకు అంటే కుంగి ఉంది కాబట్టి తన్ని మీడియా ముందుకైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేయలేదు. సో మళ్ళీ కంప్లీట్గా వివరాలు తన దగ్గర సేకరించి అదేవిధంగా వాళ్ళ గురించి A to Z వివరాలన్నీ కూడా కలెక్ట్ చేసి ఏదైతే ఇప్పుడు అబ్స్కాండ్లో ఉన్నటువంటి వాళ్ళిద్దరు కూడా ఆ యువకులనిద్దరిని కూడా ఏదైతే గౌతమ్ రెడ్డి అదేవిధంగా తన స్నేహితుడు ఇంకొక అతను ఆ ఇద్దరిని కూడా పట్టుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఏసీబీ గారు కూడా ఇందాక ఇక్కడికి రావడం అయితే జరిగింది. రూమ్స్ అన్నింటిని కూడా పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి హోటల్ సిబ్బందితో ఇక్కడ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడే ప్రయత్నం కూడా చేశారు. మాట్లాడి వివరాలన్నీ కూడా తీసుకున్నారు. దాని తర్వాత ఇప్పుడు అబ్స్కాండ్లో ఉన్నటువంటి వాళ్ళిద్దరిని కూడా పట్టుకునే ప్రయత్నం చేస్తారంటూ కూడా బాధితురాలికి కొంత ధైర్యం అయితే ఇచ్చారు. ఇచ్చి ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళిపోయే ప్రయత్నం కూడా చేశారు. సో మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా ఆమె మీడియా ముందుకు రాలేదు. అదేవిధంగా పోలీసులు కూడా మనకి ఎటువంటి అంటే సమాచారం ఇవ్వడానికి కూడా కెమెరా ముందుకు రానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఒకసారి చూద్దాం ముందుకెళ్ళి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏదైతే లిఫ్ట్ కనిపిస్తూ ఉందో ప్రస్తుతం ఆ లిఫ్ట్ ఆపేసే ప్రయత్నం అయితే చేశారు ఎవరికి పైకి రాకుండా. కానీ మనము వేరే అక్కడ నుంచి అక్కడ మీకు కనిపిస్తున్నటువంటి లిఫ్ట్ నుంచి అవతల డోర్ ఏదైతే ఉందో అక్కడ నుంచి స్టెప్స్ ఏదైతే పెట్టారో పైన ఇక్కడ శ్రీరస్తు రెస్టారెంట్ అండ్ బార్కి సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్ మొత్తం కూడా ఒక చోట బార్ అయితే ఒక ఫ్లోర్ మొత్తం కూడా బార్ పెట్టేశారు. అదేవిధంగా 2 ఫ్లోర్స్ మిగతా ఏదైతే ఉందో సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్ ఇదంతా కూడా రూమ్స్కి హోటల్గా అవైలబుల్గా అయితే పెట్టేశారు. ఇక్కడ చూస్తుంటే కనుక హైవేకి రోడ్డు మీద ఇది ఈ బార్ అండ్ రెస్టారెంట్ అయితే ఉంది. పక్కనే చూసుకుంటే కనుక బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ కనిపిస్తుంది. అదేవిధంగా వీళ్ళిద్దరు కూడా మేనేజ్మెంట్ అంతా కూడా కావాలని కుమ్మక్కై ఇద్దరు కూడా కలిసికట్టుగా చేసినటువంటి పనిగా అయితే అనిపిస్తుంది. దీని మీద ప్రస్తుతం పోలీసులు కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. అందుకే రూమ్స్ చెకింగ్ కోసం కూడా ఇందాక పోలీసులు రావడం, అదేవిధంగా ఏదైతే బాధితురాల్ని తీసుకొని ఈ హోటల్కి రావడం జరిగింది. రూమ్స్ అన్ని కూడా పరిశోధించారు. దాని తర్వాత మొత్తానికి ఈ రెండు మేనేజ్మెంట్ ఏదైతే ఉందో ఇందాక మనం వెళ్ళే ప్రయత్నం చేసాం. ఇక్కడ శ్రీరస్తు రెస్టారెంట్ అండ్ బార్ నుంచి, అదేవిధంగా పక్క బొమ్మరిల్లు బార్ అండ్ రెస్టారెంట్ నుంచి కూడా లోపలికి రెండు విధాలలో పైకి వెళ్ళే విధంగా కూడా ఏర్పాటు అయితే వాళ్ళు చేసుకున్నారు. ఇక్కడ నుంచి ఒక దారి కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి వెళ్తే మనకి లోపల నుంచి లాక్ చేసుకున్నారు వాళ్ళు. రూమ్స్ అన్నిటికీ కూడా క్లోజ్ చేసి మొత్తంగా రూమ్స్ అన్నిటికీ కలిపి కూడా ఒక డోర్ ఏదైతే క్లోజ్ చేయడం అయితే జరిగింది. అక్కడ నుంచి వాళ్ళు వేరే దారి కూడా ఏర్పరచుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. మనం ఇందాక చూసాం కదా క్లియర్ కట్గా. ఇక్కడ నుంచి వస్తే ఇది వేరే దారి ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళకు అనుకూలమైనప్పుడు వెళ్ళడానికి రావడానికి ఒకటి అయితే ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఇదంతా కూడా సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నట్టుగా కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మనమే చూసాం ఇందాక క్లియర్గా, ఇటు నుంచి ఒక దారి, అటు నుంచి ఒక దారి, ఎవరికి రూట్ వెళ్ళే విధంగా వెళ్ళడానికి లేకుండా కూడా చేసినట్టుగా అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. దీని మీద ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కూడా దీని మీద పూర్తి దర్యాప్తు చర్యలు అయితే తీసుకున్నారు. అదేవిధంగా అబ్స్కాన్లో ఉన్నటువంటి వాళ్ళ ఇద్దరు యువకుల్ని పట్టుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అదేవిధంగా యువతికి తగినటువంటి భరోసా ఇచ్చి కూడా ఆమెని సేఫ్గా అయితే ఇంటికి తరలించినట్టు కూడా పూర్తిగా అయితే తెలుస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ సిబ్బంది ఏదైతే ఉందో దీని మీద అసలు ఒక యువతి పైన జరిగినటువంటి గ్యాంగ్ రేప్ మీద ఎవరు కూడా స్పందించకపోవడం నిజంగా దారుణాతి దారుణం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం మాట్లాడే ప్రయత్నం చేసినాం, ఎవరు కూడా అసలు ముందుకు వచ్చి అసలు జరిగింది ఏంటని కూడా వాళ్ళ తప్పు లేనప్పుడు అసలు ముందుకు వచ్చి చెప్పాల్సిన బాధ్యత ఏదైతే సిబ్బంది మీద ఉంటుంది. బట్ కానీ వాళ్ళు ముందుకొచ్చి చెప్పకపోగా లాక్ లోపల ఏదైతే డోర్స్ అన్నిటికీ కూడా లాక్ వేసుకొని అసలు మనల్ని లోపలికి రానియకుండా కూడా చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ పోలీసులు రావడం, పూర్తి సమాచారం సేకరించడం, అదేవిధంగా ఇక్కడ నుంచి బాధితురాలను తీసుకొని వాళ్ళ ఇంటికి క్షేమంగా అయితే పంపించడం అయితే జరిగింది. కెమెరామెన్ సంజయ్తో రిపోర్టింగ్ భానుశ్రీ, హైదరాబాద్.